అక్క, ఇవాళ ఏం చూపించబోతున్నావు అక్క?
చెబుతాను ఆగమ్మ. అందరికీ వందనాలు. నా పేరు రేణు. నేను ఇప్పుడు మీకు ఒక ముఖ్యమైన విషయాన్ని వీటిని ఉపయోగించుకొని చెప్పాలనుకుంటున్నాను. మొదటిగా దేవుడు మానవాళిని ఇలా పవిత్రంగా, ఏ పాపం లేని వ్యక్తులుగా ఇలా తయారు చేశాడు. అయితే మొదటి మానవుడు దేవుని మాట మీరడం వల్ల మానవ జాతిలోనికి పాపం ప్రవేశించింది. చూడండి పిల్లలు, ఎలా అయిపోయిందో. మానవ జాతిలోనికి ఇలా పాపం ప్రవేశించింది. మరి దీని నుండి ఎలా విడుదల పొందాలి? అయితే సమస్త మానవాళిని రక్షించడానికి యేసయ్య ఈ భూమి మీద జన్మించాడు. అదే క్రిస్మస్, అదే మనం సెలబ్రేట్ చేసుకుంటాం కదా క్రిస్మస్ అని. ఆ రోజు యేసయ్య పుట్టినరోజు అనమాట. యేసయ్య ఈ భూమి మీదకి వచ్చి సమస్త మానవాళి కోసం ఆయన రక్తం కార్చి మన అందరినీ రక్షించడానికి ఈ భూమి మీదకి వచ్చాడు. ఎవరైతే ఆయన్ని నమ్ముకొని పాపదోషాలు ఒప్పుకొని ఆయనలో రక్షించబడతారో ఇలా పవిత్రంగా పరిశుద్ధంగా అయిపోతాం అన్నమాట. ఓకే, బాగుంది. మళ్ళీ మనకి పాపం అంటుతుందా? అంటుతుంది కదా ఖచ్చితంగా. ఎందుకంటే మనం ఈ లోకంలో బ్రతుకుతున్నాం కాబట్టి మన కళ్ళ ద్వారా కానీ, నోటి ద్వారా కానీ, చెవు ద్వారా కానీ, చేతుల ద్వారా కానీ, కాళ్ళ ద్వారా కానీ ఏదో రకంగా మనకి పాపం అంటుతుంది. మరి ఈ పాపాన్ని ఇలా ఏదో రకంగా ప్రతిరోజు మనలోకి పాపం అంటుతుందన్నమాట.
అక్క, అంటే మళ్ళీ పాపులం అయిపోతామా?
ఆహా, లేదు. ఎవరైతే ప్రతిరోజు దేవుడితో గడుపుతూ, దేవుడి వాక్య ధ్యానం చేస్తూ, ప్రభు బల్లలో చేయి వేస్తూ ప్రతివారం మన పాపాల్ని ఒప్పుకొని మళ్ళీ మనం చూడండి ఇలా పరిశుద్ధంగా అయిపోతాం అన్నమాట. అర్థమైందా పిల్లలు? మనం ఎలాంటి తప్పు చేసినా కానీ నేను తప్పు చేశాను అని చెప్పి మనం దేవుడి దగ్గర ఒప్పుకోవాలి. మనం ఎలాంటి తప్పునైనా దేవుడు క్షమించడానికి మనల్ని ఆహ్వానిస్తున్నాడు. మనం ఎలాంటి తప్పు చేసినా కానీ కూడా దేవుడి దగ్గర ఒప్పుకొని, నువ్వే నాకు సహాయం చేయ్యా, ఇకపై నేను అది తప్పు చేయకుండా నువ్వే నాకు సహాయం చేయ్యా అని మనం ప్రార్థన చేసుకుంటే దేవుడి సహాయం మనకి ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే ఆయన తన రక్తాన్ని మన కోసం కార్చాడు. ఈ భూమి మీద ఎవరు లేరు కదా మన కోసం రక్తం కార్చిన వాళ్ళు. ఆయన మన కోసం తన ప్రాణాన్ని పెట్టాడు. కాబట్టి మనం ప్రతిరోజు వాక్యం చదువుకోవాలి, ప్రేయర్ చేసుకోవాలి, ప్రతి సండే చర్చికి రావాలి. అర్థమైందా పిల్లలు?